స్టీల్ ప్లాంట్ ఉద్యమం స్వార్థపరుల చేతిలో నీరు కారిపోతుందని ఆవేదనతోనే కార్మిక సంఘాల నేతలను ఎండగట్టారని జనసేన నేత బొలిశెట్టి సత్య అన్నారు. స్టీల్ ప్లాంట్ పోరాట కమిటీ నాయకులపై సత్య చేసిన బోల్డ్ కామెంట్స్ ఇప్పుడు హాట్ టాపిక్ అయ్యాయి. కేవలం పౌరుడిగా తన వ్యక్తిగత అభిప్రాయాలను మాత్రమే చెబుతున్నానన్నారు. తాతల ఆస్తులు స్టీల్ ప్లాంట్ నిర్మాణంలో కోల్పోయానని, నిర్వాసిత ఫ్యామిలీ నుంచి వచ్చానన్నారు. స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోసం పోరాడతామంటున్న బొలిశెట్టి సత్యతో విశాఖ నుంచి మా ప్రతినిధి Anuradha face to face.
Visakhapatnam steel plant ఉద్యమం గురించి అలాగే ఉద్యమ నేతల గురించి కూడా ప్రస్తుతం పొలిటికల్ అనలిస్ట్ బొలిశెట్టి సత్యనారాయణ గారు మాట్లాడిన మాటలు ప్రస్తుతం విశాఖపట్నంలో చర్చనీయాంశం అవుతున్నాయి. అసలు ఈ ఉద్యమం ఎలా సాగుతుంది, ఈ ఉద్యమం గురించి స్టీల్ ప్లాంట్ మీద ఆయన చేసిన వ్యాఖ్యల గురించి బొలిశెట్టి గారు ఏమంటున్నారు ఒకసారి మాట్లాడదాం. సార్, స్టీల్ ప్లాంట్ ఉద్యమం వెనుక, ఉద్యమం సాగే ఆ విధానం వెనుక మీరు చేసిన కామెంట్స్ ఇప్పుడు ప్రస్తుతం పొలిటికల్ గా ఒక ఫైర్ రైజ్ చేయడంతో పాటు చర్చనీయాంశం అవుతున్నాయి. సో దీని మీద మీరు ఏమంటారు సార్?
అది మంచిదనమ్మా, చర్చ జరగడం చాలా అవసరం. నేను కూడా చర్చ జరుగుతుందనే ఉద్దేశంతో కొద్దిగా స్ట్రెస్ ఇచ్చి మాట్లాడాల్సి వచ్చింది. ఎందుకంటే ఈ ఉద్యమం మొదలెట్టి ఇన్నాళ్ళు అయింది కదా. పవన్ కళ్యాణ్ గారు ఫిబ్రవరి పది రెండు వేల ఇరవై ఒకటి ఢిల్లీ వెళ్ళి ప్రైవేటైజ్ చేయకండి, ఎందుకంటే ఇది జనవరి చివరి వారంలో ప్రైవేటైజేషన్ లిస్ట్లో ఇది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ వచ్చినప్పుడు దాన్ని ప్రైవేటైజ్ చేయకండి, ఇది సెంటిమెంట్తో కూడుకున్నది, ముప్పై రెండు మంది ప్రాణత్యాగంతో వచ్చిందని చెప్పి రెండు పేజీల నోట్ రాసి, లెటర్ రాసి అమిత్ షా గారిని కలిసి చెప్పడం జరిగింది. తద్వారా దాన్ని ఇమీడియట్ హాట్ లిస్ట్లోంచి కొద్దిగా కిందకి పెంచడం జరిగింది. ఆపేయలేదు, కానీ చర్చ చర్చిద్దాం తర్వాత అని ఆపారు. ఈ లోపల ఉద్యమం వేడెక్కుతుంది, కొద్దిగా అందరూ కలిసి వెళ్ళి అడుగుతారు అన్నది కళ్యాణ్ గారి ఉద్దేశం కూడా. అయితే మళ్ళీ పూర్తిగా ఉద్యమం నీరు కారిపోవడంతో అక్టోబర్ ముప్పై ఇరవై ఇరవై ఒకటి దాదాపు ఒక ఏడు నెలలు ఎనిమిది నెలల తర్వాత మళ్ళీ ఆయన వచ్చి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ వేదికగా ఒక పెద్ద బహిరంగ సభ ఏర్పాటు చేసి అన్ని ఖర్చులు ఆయన భరించుకొని అందరి నాయకులను, అందరి కార్మిక నాయకులను ఒక వేదిక మీద తీసుకొచ్చి, మీరు మనలో మనం కొట్లాడుకోవడం మాట్లాడుకోవడం కాదు, అందరం కలిసి సమిష్టిగా ఒక అఖిలపక్షంగా ఏర్పడి అన్ని రాజకీయ పార్టీలు, అన్ని రాజకీయ సంఘాలు కలిసి రా మనం ముందుకెళ్తే తప్ప కుదరదు. రాజకీయ పార్టీలు, కార్మిక సంఘాలు కలిసి అఖిలపక్షం ఒక ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో వెళ్దాం. జగన్మోహన్ రెడ్డి గారితో నేను వస్తాను, మీ వెనకతలు నేను వస్తాను, మీ జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఉండండి, మీ వెనకతలు నేను వస్తాను, దీన్ని ప్రైవేటైజీకరణ ఆపుదాం, అలాగే దీన్ని బలపరుద్దాం అని చెప్పి చెప్పారు.